సిగ్గుందా నీకు అసలు? ఒక కూని కోరును 5 ఏళ్ళు సాకినవు, 5 సంవత్సరాల ఆయన మీద ఇంతవరకు ఎంక్వైరీ లేదు, ఏమీ లేదు. ఎందుకు కాపాడినావు అంటే దాంట్లో భాగం నీదే ఉంది, నువ్వే చంపించావు. అందుకని ప్రజలందరూ చూశారు, సొంత చిన్నాయన చంపించాడు, చాలా పాపాలు చేశాడు. ప్రజలందరూ ఇసికిపోయారు బాధతో. ప్రతి ఒక్కరు సైలెంట్ ఓట్. చంద్రబాబుకి ఇంత బలం, చంద్రబాబు లాంటి వ్యక్తి కావాలి ఈ రాష్ట్రానికి. మళ్ళా కేంద్రంతో సఖ్యతగా చాలామంది పుకార్లు లేపారు, బీజేపీతో ఉంటే సాయిబుల ఓట్లు పడవని. సాయి ఎట్ట గెలిచా, కర్నూలు భరత్ ఎట్ట గెలిచా, ఇవన్నీ బూటకాలండి. ముస్లిం సోదరులు కూడా చంద్రబాబు నాయుడు ఓటేశారు, పూర్తిగా వేశారు, సపోర్ట్ చేశారు. అందుకనే ఈరోజు ఇంత మెజార్టీ వచ్చింది. ప్రజలందరూ కోరుకున్నది ఒకటి, 5 కోట్ల ప్రజానీకమంతా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మళ్ళా పరిశ్రమలు తెస్తాడు, ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు నమ్మకంతో చంద్రబాబు నాయుడు గెలిచారు. అందుకనే మనందరం కూడా ఏదైతే నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు పెట్టి ఇవాళ ప్రజలందరూ ఓట్లు వేశారో, మనం కూడా మంచి హృదయంతో ఒక మంచి వ్యక్తులను ఎన్నుకున్నారు. మీరు కూడా దాన్ని తగ్గట్టుగా ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు సహకరించాలి. ప్రతి ఒక్కరూ టైం తీసుకుంటారు. అది కాక సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు కీ రోల్ చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పోలవరం కానీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాడు. అమరావతి పూర్తి అవుతుంది. ఇది మంచి శుభావం. ఎందుకంటే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా చంద్రబాబు కీ రోల్ పోషిస్తాడు. కేంద్రంలో మంత్రివర్గంలో కూడా వస్తుంది మనకు. కాబట్టి మంచి టైం మనకు వచ్చింది. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వదించాడు. ఎట్టి మంటి పరిస్థితుల్లో శుభసూచకాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మన రాష్ట్రం వితిన్ 1 ఇయర్లోనే డెవలప్మెంట్ చూపించి తీరతాడు చంద్రబాబు నాయుడు. ఆయన సత్తా ఏంటో చూపిస్తాడు. గాడిన పడి అడ్డంగా నాశనం అయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది ప్రజలకు ఒక కానుకగా ఇచ్చి పోలవరం పూర్తి చేస్తాడు, అమరావతి పూర్తి చేస్తాడు. చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. చెప్పిన మాట కాకుండా ప్రజలకు మోసం చేసి ఎన్నికలు గెలిచి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలే జగన్మోహన్ రెడ్డి, ఇంకా నీ చాలు. ఒకటే అడుగుతున్న ప్రజల తరపున, నీ పార్టీ ఆఫీస్ మూసుకో, పార్టీ రద్దు చేసుకో, ఇంకా నీకు పనికిరావు. వైఎస్ఆర్ పార్టీ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఈ దుర్మార్గు నమ్ముకుంటే మీరు నాశనం అవుతారు. కనీసం షర్మిల దగ్గర పోయి ఆ కాంగ్రెస్ పార్టీలో చేరండి. ఇది బతుక అయిపోయింది, ఇది మెంటల్ అయిపోయింది, ఏం మాట్లాడితే ఎవడికి తెలియదు. ఇటువంటి మెంటల్ దగ్గర ఉంటే లాస్ట్ పక్కన ఉంటే మిమ్మల్ని కొట్టిన కొడతాడు. ఈ దుర్మార్గం నమ్మొద్దండి. దయచేసి ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తు కృతజ్ఞత కాదు, మిమ్మల్ని రుణం ఏ విధంగా తీర్చుకోవాలో మేము కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ప్రతి ఒక్క లోకేష్ కానీ, ప్రతి ఒక్కరు మీ ఇవాళ సంతోషిస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. పండగ వాతావరణం జరుగుతూ ఉంది. ఇప్పటికి చూడు, ఇవాళ మూడో రోజైనా పరుగు దగ్గర ఈ జనం వచ్చారంటే ప్రజల్లో ఎంత మార్పు ఉందో, కసి జగన్మోహన్ రెడ్డి మీద, ఆ కసి అంతా ఈరోజు చూపిస్తున్నారు. కాబట్టి ప్రజల సహకారం ఉండాలి మాకు. ప్రజల ఏ విధంగా పోతారో వాళ్ళ దారులు మేము పోయి వాళ్ళకి అన్ని విధాలు ఏ బాధలు లేకుండా కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం.